మన కాకపోతే ఎవరికి ఎత్తారా? ఈయనే ఉన్నాడు కదా.
అన్న నమస్తే.
ఏంద్రో ఎన్నెళ్ళు నమస్తే పెడతారు?
అన్న సర్పంచ్ నిలబడ్డనే.
ఇంకా అత్తగారింటికి పోయి పిల్లని చూసేస్తా అని పోయి అక్కడ నేను సర్పంచ్ని అవుతా అని ఎదురు కొట్టి ఇక్కడికి వచ్చి నాకు చెప్తున్నా నువ్వు సర్పంచ్ని అవుతా అని.
మేమేం చెప్పినా నిజమే చెప్తాం.
అరే మీరు గట్లా అనకుర్రే, గట్లా అనకే నాకు ఓటు వేయరు, నేను గెలిపి జర దండం పెడతా. ఎట్లనే గిట్లా అంటే మీరే గిట్లా అన్నాక బయట వాళ్ళు ఎట్లా అంటారు?
నా ముఖం ఉన్న చూడుర్రి, వాడు ఏదో మాట జారిపోయి నేను సర్పంచ్ అని అక్కడ బాతలు కొట్టచ్చిండు. మీకు ఏ పని అయినా నేను చెప్తా. అర్జును దండం పెడతామా? నా ముఖం చూసి నా కొడుకుని గెలిపించారు, నన్ను గెలిపించినట్టే. ఎందుకంటే ఊళ్ళో నా ఇజ్జత పోతుంది. వాడి మాటకు జర నా ముఖం చూడు, దండం పెడతాను. జర చెల్లెతో చెప్పు, చెల్లెతో అర్జున్ చెల్లెతో చెప్తారు.
సరే బా, ఈసారి నీ ముఖం చూసి మేము ఈయన నాలుగు ఓట్లు నాయో ఐదు ఓట్లు, మేము ఈయన నాలుగు ఓట్లు నాయో ఐదు ఓట్లు వేయించి బాధ్యత మాది.
సరే భూమయ్య,
ఓకే సరే మంచి
జర మర్చిపోకు అర్జున్, మర్చిపోకు భూమయ్య.
సరే చెప్దాం చెప్దాం.
సరే నలుగురు చెప్పు అంతా మనకు. మన వాడికి ఏదంటే అది చేపిస్తా నేను, నా బాధ్యత.
సరే సరే ఈసారి చూసుడే.
బాబమ్మ ఏం కూర వండినావు?
పప్పు చేసిన.
అయ్యో పప్పేనా, ఏం లేదా?
అమ్మా నేను సర్పంచ్ నిలబడ్డా.
ఇంకా సర్పంచ్ నిలబడ్డావు, మానం ఉన్నది నీకు?
ఏందమ్మా గట్లాంటివి?
ఏమిటికి మీ డాడీతో ఏమన్నా పని చేయక ఇంకా సర్పంచ్గా నిలబడ్డావు.
చిన్నమ్మ ఎవరు తెలిసి తెలియక లేవాడు కానీ జర ఓట్లని ఏరి వాడు మనవాడు చిన్నోడు అన్ని పనులు చేస్తాడు. ఆడు చేయకుండా నేను లేనా నేను లేనా?
సరే అయ్యా, నీ మాట వెనుకలు చేస్తాం తీ.
గవర్ చిన్న బాబుకు చెప్పు, తాతకు చెప్పు, అమ్మకు చెప్పు.
సరే
మన ఓట్లంటే ఎటు ఓనియద్దు, మన వాడయాన్ని మనకే వాడాలి.
ఎటు పోనీ
ఈసారి ఈసారి ఒక్కసారి గెలిపిద్దాం, ఈసారి ఒక్కసారి గెలిపిద్దాం.
ఈసారి ఒకసారి గెలిపిస్తాం తీ.
ఎవడు మాట ఇచ్చిండు, మాట ఇచ్చినందుకు గెలిపిద్దాం.
ఏ నానమ్మ మన కాకపోతే ఎవరికి ఎత్తది?
సరే తీ.
నానమ్మ గట్లా అంటది కానీ అట్లా పరగాసి మారుతుంది.
అవ్వా పోతా మరి, పోతావా?
సరే సరే సరే
తాతనింత మటన్ మనం ఊరికే పప్పు ఏం తింటావు?
పో పో వాడుకో పో, సిగ్గు అనిపిస్తలేదు ఆను మా ఎత్తాం కానీ పో. మీ ఏ ముఖం చూసి ఓటేస్తాం, నిన్న వాళ్ళు చూసిరు పో.
నానమ్మా ఓ నానమ్మా
ఓ నానమ్మ
కత్తందుకో జానకి.
ఇదా ఇదా.
ఏందో చెప్పు.
నేను సర్పంచ్ నిలబడ్డమ్మా, నన్ను ఓటేసి గెలిపియరు.
సరే, మంచిగానే నిలబడ్డావు, మంచిగానే ఎత్తాం పో.
బయట పోయేస్తాం.
పోయిరండి.
నమ్మకమే కదా, ఎత్తావు కదా.
ఎత్తపో.
బాబు నేను సర్పంచ్కి నిలబడ్డా, నన్ను గెలిపిర్రి.
అరే నువ్వు గెలవవురా, అద్దు తీరా, నువ్వే గెలుతావు.
గిట్లా అంటే ఎట్లనే బాబు?
ఇక గట్ల అంటే ఎట్లా అంటే గెలవవు గెలవవు.
అన్న ఎవడు అద్దానంగా నిల్చున్నాడే పోరుడు, జర దండం పెడతా.
ఇక సరే నీ మాట మీద గెలిపిస్తాను.
చర్చి కొడుకుకు వదినకు అందరికి చెప్పి జర ఓట్లన్నీ మనకే పడాలి అన్న.
అందరికి చెప్తాను మనకి
జర దండం పెడతా, నేను నమ్ముకున్నావు ఇక అందరినీ అన్న.
అంతే చేస్తాం.
సరే అన్న,
సరే పెద్ద పోయేద్దాం.
పోయిరండి.
మా నేను సర్పంచ్కి నిలబడ్డా, నాకు ఓటేసి గెలిపియాలి.
నువ్వు బేవర్దిగా లెక్క ఈ ఊరి మీద అటు ఇటు తిరుక్కుంటూనే ఉంటావు. నువ్వు సర్పంచ్ అని నిలబడ్డావు, నువ్వేం పని చేస్తావు? చాలు నడు.
జర దండం పెడితే నమ్మకం అన్న చూడు, జర నా కొడుకు జర వాడిని అట్లా తిట్టా కానీ అందరూ మనకే సపోర్ట్ చేస్తారు, నువ్వు కూడా కొంచెం సపోర్ట్ చేయి.
తమ్మి ఈ ఒక్కసారి ముఖం చూద్దాం, ఈ ఒక్కసారి ముఖం చూద్దాం, ఈ ఒక్కసారి ముఖం చూద్దాం, గెలిపించి మనం ఏందన్నది అడుగుదాం. ఈసారి ముఖం చూద్దాం. బాపు జర మర్చిపోకు, అయ్యో ఒక్కసారి గెలిపిద్దాం, అయ్యో ఒక్కసారి గెలిపిద్దాం, అయ్యో ఒక్కసారి గెలిపిద్దాం.
నువ్వు పోయేద్దాం ఓట్లయితే.
మామ పోయేస్తాం, నాన్న పోయేస్తాం. అమ్మా ఎవరు అనుకుంటానో నేను, ఎవరు ఎవరు అనుకుంటానో నేను, ఎవరు నన్ను ఏర్పాటు చేసినావా?
ఏరా నాకు కళ్ళు మామూలు
నేను ఎవరు?
నా మనవని చిన్న
నే ఇప్పుడు నా కొడుకే నిలుచున్నాడు, నీకు పింఛను ఇప్పిస్తా. నేను ఇదివరకు నీకు సాయం చేయలేదా?
నాకున్నది పింఛను
ఉన్నా కూడా మళ్ళీ వేరే ఇప్పిస్తా నీకు. కొడుకు ఓటయ్యి ఇంట్లో మామకు అందరికీ చెప్పు, మనవరాలకి ఇట్లా అందరికీ చెప్పు, మీ మనవనికి మనవరాలకి కూడా చెప్పు.
పెట్టుకుంటా
నేను నీకు సహాయం చేస్తా, నీకు పింఛను తప్పకుండా ఇప్పిస్తా, ఇంకెక్కువ ఇప్పిస్తా.
నేను బతుకుతున్నా.
బతుకుతావు నువ్వు, బతుకుతావు, ఇంకా ఐదు సంవత్సరాలు బతుకుతావు,
అబ్బో నీ వాంఛన అద్దద్దు అద్దు.
బతుకుతావు బతుకుతావు. నేను మొయ్య నేను మొయ్యనా నిన్ను?
ఇప్పుడు ఇప్పుడు అప్పుడు ఓడి వల్ల నేను మొక్కుతాను.
నువ్వు నువ్వు ఒడవద్దు, నీ అసలు వాళ్ళు పెద్ద మనుషులు లేరు ఊరు మీద, నువ్వు నువ్వు బతకాలే.
ఆడో.
రాజు, ఒక రాయల్ స్టాగ్ క్వార్టర్ తీసుకురా.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.